ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో హృదయ అంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 8వ వాక్యాన్ని చదువుకుని ఈరోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానాన్ని చూడండి. పరిశుద్ధాత్మ శక్తి మన పైన వచ్చినప్పుడు మనము దేవుని యొక్క శక్తిని పొందుకుంటామంట, దేవుని యొక్క బలాన్ని పొందుకుంటామంట. అంత మాత్రం కాదు, దేవుని కొరకు గొప్ప సాక్ష్యంగా నిలబడతాము అని దేవుని వాక్యం మాట్లాడుతున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చివరి రోజులలో మనం జీవిస్తున్నాం. దేవుని యొక్క బిడ్డలను బలహీనపరచడానికి, దేవుని బిడ్డలకు విరుద్ధంగా క్రియ చేసి దేవుని యొక్క బిడ్డల యొక్క సాక్ష్యాలను చెడపడానికి అనేక మార్గాలలో శత్రువు క్రియ చేయడాన్ని మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ చివరి రోజులలో దేవుని కొరకు ఒక దేవుని బిడ్డ ఒక గొప్ప సాక్ష్యంగా నిలబడడం ఒక గొప్ప సవాలుగా ఉంటున్నది. ఎందుకంటే అనేక పోరాటములను శత్రువు తెచ్చి దేవుని బిడ్డలను బలహీనపరిచి ఏ పరిస్థితిలో ఏ యొక్క మార్గములో అయితే బలహీనతను తెస్తే వాళ్ళు పడిపోతారని శత్రువుకు తెలుసు కాబట్టి బలహీనతలను తెచ్చి వాళ్ళు సాక్ష్యంగా నిలవకూడదని అనేక పోరాటాలను శత్రువు తెచ్చేటువంటి యొక్క విషయాలను మనం ఈ యొక్క చివరి రోజుల్లో సమాజంలో చూస్తున్నాం. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ యొక్క ఆత్మీయ జీవితంలో మీరు ఎలాగుంటున్నారు? మీరు బలంగా ఉంటున్నారా? అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ దేవుని వాగ్దానాన్ని మీరు వింటున్నారు. మీ యొక్క ఆత్మీయ జీవితం ఎలాగుంటున్నది? అయ్యో, ఎందుకు ఇటువంటి బలహీనతలు నేను అనుభవిస్తున్నాను? దేవుని కొరకు సాక్ష్యంగా నేను నిలబడానికి కాలేదే, అనేక మిట్టా పళ్ళాలను నేను అనుభవిస్తున్నాను అని బాధతో పోరాటములతో మీరు ఉంటున్నారా? భయపడకండి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 8వ వాక్యం మనకు చెప్పిస్తున్నది చూడండి. పరిశుద్ధాత్మ అభిషేకముతో మనం నిండి ప్రార్థన చేయాలంట. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థన చేయనప్పుడల్లా దేవుని యొక్క అభిషేకముతో నిండి ప్రార్థన చేయండి. దేవుని యొక్క అభిషేకముతో నిండి ప్రార్థన చేయండి. మీ బలహీనతలన్నీ మారిపోవును. అంత మాత్రం కాదు, మీ యొక్క సాక్ష్యాన్ని, మీ యొక్క పేరును చెడపడానికి చూసేటువంటి యొక్క శత్రు పోరాటములను నాశనము చేయును. దేవుడు శత్రు పోరాటములను నాశనము చేసి మిమ్మల్ని సాక్ష్యంగా దేవుడు నిలబెట్టును. దేవుని కొరకు మీరు ప్రకాశించెదరు. ఈ దేవుని వాగ్దానాన్ని బట్టి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఈ రోజంతా నడుపునుగాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో నా ప్రియమైన సహోదర సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీ బిడ్డల్ని ఆశీర్వదించండి. అవును ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఎవరంతా నాతో కూడా చేరి ప్రార్థన చేస్తున్నారు, అయ్యా, ఎందుకు ఈ బలహీనత, ఎందుకు ఈ పోరాటము, దేవుని కొరకు నేను సాక్ష్యంగా నిలవబడడానికి కాలేదే, ఎందుకు నా యొక్క జీవితం, నా విశ్వాస జీవితం, నా ప్రార్థన జీవితం తల్లడిల్లుతున్నది, అయ్యో నాకు సహాయం చేయి ప్రభువా అని ఎవరంతా ప్రార్థన చేస్తున్నారు, వీళ్ళను బలపరచండి, వీళ్ళ బలహీనతలను మార్చండి, వీళ్ళ యొక్క సాక్ష్యాలను చెడపడానికి చూసే, వీళ్ళ పేరును చెడపడానికి చూసేటువంటి శత్రు యొక్క పోరాటములను ఇప్పుడే నాశనము చేయండి నాయన. యేసు నామములో నాశనము చేయండి నాయన. మీ యొక్క బిడ్డలను రక్తపోట్లు దాచి వీళ్ళని ఆశీర్వదించండి, బలపరచండి, మీ కొరకై సాక్ష్యంగా నిలపండి. మహిమ, ఘనత, స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.